హాయ్ అండి, ఇవాళ బీరకాయ టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, మా స్టైల్లో బీరకాయ పచ్చడి. పచ్చిమిర్చి అవి ఫస్ట్ తుంపుకు మూకిట్లో వేసుకోవాలి. అన్నీ అలా తుంపుకున్న తర్వాత టమాటా ముక్కలని మనం కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునే లోపు మనం పచ్చిమిర్చి మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఇలా కట్ చేసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుంటే అవి పేలకుండా ఉంటాయి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గరిటెతో తిప్పుతూ ఉండాలి అవి ఏగే వరకు. అవి కొద్దిగా ఏగిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకోవాలి. మనం ఒక బీరకాయ తీసుకుందాం. దీంట్లోకి ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు వేసుకుందాం. మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టి అలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఒకసారి గరిటెతో ఒకసారి కదపండి. ఇలా కదిపిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇంకోసేపు మగ్గనిద్దాం. చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు, టమాటా ముక్కలు అన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మిక్సీలో వేసిన బీరకాయ పచ్చడి తాలింపులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా పైన కొత్తిమీర వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. బీరకాయ టమాటా పచ్చడి రెడీ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.